హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawada లో ఉన్న Nakshatra silks అయితే వచ్చేసాము. ఒకసారి ఈ షాప్ అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. వీళ్ళది వచ్చేసరికి సిరి టెక్స్టైల్స్ ఫోర్ షాప్స్ ఉన్నాయి టోటల్గా. వీళ్ళకి సంబంధించిన షాప్ Address, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. త్రూ నెంబర్ మీరు కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయినట్లయితే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Nakshatra silks. మా షాప్ వచ్చేసి Vijayawada వన్ టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో pottiswamyveedi అంటారండి. కుసుమారనాథ్ మార్కెటింగ్ అనే చిన్న సందులో ఉంటుందండి. మాకు ఇక్కడ ఇంకా మూడు షాప్స్ ఉన్నాయి. మాది సిరి టెక్స్టైల్స్ అని ఫ్యాన్ షర్ట్స్ క్లాత్ షాప్స్ అండి. అవన్నీ కూడా హోల్సేల్ షాప్స్. ఎవరన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి Call చేయండి, అంటే స్టాక్ ఉన్నది లేదని తెలుసుకోండి. మాది హోల్సేల్ షాప్ కాబట్టి. లేదా దగ్గరికి వచ్చిన తర్వాత మీకు ఎవరికైనా లొకేషన్ అర్థం కాకపోయినా తెలియకపోయినా సరే మాకు Call చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటామండి.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి మన షాప్ నుండి?
ఈ రోజు అంతా కూడా లేటెస్ట్ వెరైటీస్ లేటెస్ట్ ఆఫర్స్ వచ్చామండి. ఇప్పుడు మనకి ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి ఎండాకాలానికి తగ్గట్టు ప్యూర్ కాటన్ మేడం. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లోనే కొత్త వెరైటీ వర్క్ డిజైన్స్ మేడం. ఇవన్నీ కూడా ఇదిగోండి, మీకు ఇదంతా కూడా ఒక కలర్ చార్ట్ మేడం. ఇది కాటన్ sarees.
ఓకే
మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదంతా కూడా మనకి కొత్త మోడల్ మేడం. ఇదిగోండి, ఇది కాటన్ శారీకి మనకంతా కూడా థ్రెడ్ వర్క్ డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి బార్డర్ డిజైన్ వస్తుంది మేడం దీనికి.
ఓకే
ఇదేండి మేడం, ఇదే మేడం, ఇది పళ్ళు డిజైన్ అండి. ఇది ఇదండి శారీ మొత్తం కూడా ఇలాగనే వస్తుంది.
పళ్ళు మనకి వీడియోలో అయితే స్కై బ్లూ కనిపిస్తుందండి, బట్ రియల్ కలర్ అయితే స్కై బ్లూ కాదండి ఇది.
నా స్కై బ్లూ కాదండి, ఇది నెమలి పింఛం రంగు అంటారు కదా, ఆ కలర్ వస్తుంది మేడం.
అవును,
ఇదిగోండి, శారీ మొత్తం కూడా స్ట్రైప్ డిజైన్తో వస్తుందండి. కింద అయితే మీకు వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది మేడం కింద బార్డర్కి.
వీవింగ్ బార్డర్. ఓకే,
ఇదండి శారీ మొత్తం కూడా ఇదంతా ఇలాగే ప్లెయిన్ వస్తుంది, ప్యూర్ కాటన్ మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి.
బ్లౌజ్
మీకు బ్లౌజ్ పీస్ కూడా పెద్దదే వస్తుందండి. ఇది కూడా స్ట్రైప్ డిజైన్తో వస్తుంది. ఇదిగోండి,
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి జనరల్గా సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి మార్కెట్ ప్రైస్ కనుక. మనకి స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నామండి. నాలుగు వందల యాభై రూపాయలకి మీకు శారీ పడుతుంది madam, cotton sari.
Four fifty rupees.
అవునండి, ఇదేండి మేడం, ఇవన్నీ కలర్స్ అండి.
ఇక వీటిల్లో కలర్సా?
ఇది గ్రీన్ కలర్, నెక్స్ట్ ఇదేంటి మేడం, ఇది రెడ్ కలర్ది, నెక్స్ట్ ఇది ఆరెంజ్ కలర్, ఇది నేవీ బ్లూ వస్తుందండి. ఇదేంటి మేడం, ఇది చెర్రీ రెడ్ కలర్, ఇది పింక్ కలర్, అండ్ ఇది ఇప్పుడు మనకి ఓపెన్ చేసిన కలర్ శారీ అండి. ఇది రెడ్లోని ఇది ఇంకొక కలర్ వస్తుంది మేడం, డార్క్ మెరూన్ షేడ్ వస్తుంది.
ఓకే
ఇవన్నీ కూడా టోటల్ కలర్స్ అండి వీటిల్లో.
ఓకే,
మీకు ఏదైనా సరే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. Pure cotton plus patch work. ఇదే మేడం. బండిల్ వైజ్ గా కావాలి హోల్సేలర్స్ రీసేలర్స్ వాళ్ళు అనుకుంటే కనుక ఇదంతా బండిల్ సెట్ వైజ్ వస్తుంది madam. Total eight colours chart వస్తుంది.
okay
సెట్ వైజ్ కావాలని కూడా సెట్ వైజ్ ఇస్తాము. సెట్ వైజ్ తీసుకునే రేట్ గానీ మనకి సింగిల్ పీస్ కూడా ఇస్తున్నామండి. అది ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాం మేడం. ఇదిగోండి ఐటమ్ అయితే రీసెలర్స్ వాళ్ళు ఎవరుంటే ముందు ఆర్డర్ చేసుకోండి ఐటమ్. నెక్స్ట్ ఎండాకాలానికి అయితే రేట్ కంపల్సరీ ఇంక్రీజ్ అవుతుంది, పెరుగుతుందండి రేట్. దానివల్ల త్వరగా తీసుకొని స్టాక్ అనేది రెడీ చేసుకోండి.
ఓకే, ఏదైనా ఫోర్ ఫిఫ్టీ.
ఏదైనా ఫోర్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
కొరియర్ చేస్తున్నారు కండి?
ఆ కొరియర్ చేస్తున్నాం మేడం. ఎన్ని పీసెస్ అన్నది మీకు తెలిసిందే కదా, వాట్సాప్లో మెసేజ్ చేసేయాలి, మెన్షన్ చేయాలి ఎన్ని పీసెస్ కావాలని స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి.
ఓకే,
ఇది డోలో ఫ్యాన్సీ sarees మేడం. ఇవన్నీ కూడా మనం చాలాసార్లు వీడియోస్ చేసాం డోలో sarees అని చెప్పి మంచి ఆఫర్ రేట్ తీసుకొచ్చాం మేడం. ఇప్పుడు మాత్రం డిజైన్స్ కూడా చాలా కొత్త వెరైటీస్. ఇది చూడండి, మీకు ఇవన్నీ కూడా సెట్ వైజ్ డిజైన్స్ వస్తాయి మేడం. ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నది. మీకు ఇక్కడ చూపించడానికి మాత్రం జస్ట్ ఒక త్రీ are four designs చూపిస్తున్నాం, కానీ ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి వీటిల్లో.
ఒకసారి అయితే ఓపెన్ చేద్దామండి.
ఇదే మేడం,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైజ్. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి.
ఇదే మేడం. ఇది శారీ పళ్ళు అండి. ఇది ఇదే మేడం.
పళ్ళు
శారీ మొత్తం కూడా చూడండి, చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. కలర్ కూడా చాలా లుకింగ్ బాగుంటుందండి. ఇదండి కిందంతా కూడా మీకు వీవింగ్ బార్డర్ అండి. అది వీవింగ్ బార్డర్కి ప్లస్ ఇదంతా కూడా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది మేడం అంతా. ఇదే ఇదే మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు వీవింగ్ డిజైన్ వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా చూడండి. ఇది వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఒకవేళ ఇదే సేమ్ డిజైన్లో మీకు కలర్స్ కావాలన్నా కలర్స్ కూడా ఉన్నాయండి వీటిల్లోనే. మీకు దాదాపుగా ఒక కలర్ డిజైన్కి వచ్చేసి సిక్స్ కలర్స్ దాకా వస్తాయండి వీటిలో అంతా కూడా. ఇదేండి మేడం.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ప్రజెంట్ మనం మంచి ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నామండి. వెయ్యికి మూడు చీరలు ఇస్తున్నాం మేడం.
థౌజండ్కి త్రీ sarees.
అవునండి, ఫ్యాన్సీ డోలో sarees జనరల్గా మీకు తక్కువలో తక్కువ ఐదు యాభై ఆరు వందల రూపాయలు ఉంది మేడం ప్రజెంట్ మార్కెట్లో రేటు. కానీ మనం మాత్రం మంచి ఆఫర్ రేటు అండి.
ఓకే,
ఇది వెయ్యికి మూడు sarees ఇస్తున్నాము.
థౌజండ్కి.
ఇదిగోండి కింద బార్డర్ కూడా చూసారా, కంచి బార్డర్ టైపు బాగా షైనింగ్తో వస్తుంది. చాలా బాగుంటుంది మేడం ఐటమ్ అయితే. ఇదిగోండి ఇది ఎక్కువ టీచర్స్ కానీ ఎవరైనా సరే బాగా యూజ్ చేస్తారండి ఐటమ్. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇది కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది మేడం. మీకు వీటిలోనే కలర్స్ కావాలంటే ఇదిగోండి సేమ్ డిజైన్లోనే ఇలా కలర్స్ వస్తాయండి. ఇదిగోండి ఇవి కలర్స్ వస్తాయి. మనం ఇంకా ఇక్కడ ఎక్కువ డిజైన్స్ ఎక్కువ కలర్స్ చూపించట్లేదండి. కానీ షాప్కి విజిట్ చేస్తే కనుక మీకు ఎన్ని పీసెస్ అయినా సరే మేము కొరియర్ చేస్తాము. షాప్కి విజిట్ చేస్తే సింగిల్ పీస్ అయినా సరే ఇస్తామండి వీళ్ళకి. ఇదండి మేడం
ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి, చాలా బాగుంది. కలర్స్ కూడా టూ డిజైన్స్ వచ్చాయండి.
అన్ని మంచి.
ఇదైతే ఫ్లవర్ ప్యాటర్న్, ఇది కొంచెం ఇక్కత్ టైప్ ఆ టైప్ లో వచ్చింది.
అవునండి ఇదే మేడం. ఇది ఫ్లవర్ ప్యాటర్న్లోని ఇది వేరే సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం శారీ మొత్తం కూడా. ఇదిగోండి
ఓకే,
కాంబినేషన్ కూడా చాలా నీట్గా వస్తుంది, చాలా బాగుంటుంది మేడం. మీకు ఏ శారీ అయినా సరే వెయ్యికి మూడు మేడం, వెయ్యికి మూడు sarees, డోలో ఫ్యాన్సీ sarees ఇవన్నీ కూడా.
ఓకే, సింగిల్ అయినా తీసుకోవచ్చా?
సింగిల్ అయినా తీసుకోవచ్చని, సింగిల్ అయితే కనుక మూడు వందల యాభై రూపాయలు పడుతుంది. షాప్ దగ్గర విజిట్ చేసిన వాళ్ళకి ఇస్తాం మేడం సింగిల్ అయితే. కొరియర్స్ అన్నది మాత్రం కొంచెం బల్క్ ఆర్డర్స్ అయితే కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామండి, అంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి.
కొరియర్ అయితే అవుతుంది. ఓకే, నెక్స్ట్ అండి
ఇప్పుడంతా కూడా మనం స్పెషల్ ఆఫర్ ఒకటి ఇస్తున్నామండి మన కస్టమర్స్కి. బ్లౌజ్ పీసెస్ మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ బ్లౌజ్ పీసెస్. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా blouse pieces.
Blouse pieces.
ఇదిగోండి only just blouse pieces అండి.
okay,
ఈ ప్యూర్ కాటన్ ఇవన్నీ కూడా ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ దేనండి. ఈ క్లాత్ చూడండి చాలా స్మూత్ వస్తుంది, ప్యూర్ కాటన్ మెటీరియల్ది. ఇదిగోండి ఇవన్నీ కూడా ప్రింటెడ్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ మంచి ఆఫర్ ప్రైస్కి ఇస్తున్నామండి మనం వచ్చేసి స్పెషల్ రేట్ అండి ఇదంతా కూడా. మనం వందకి నాలుగు బ్లౌజ్ పీసులు ఇస్తున్నామండి.
హండ్రెడ్ రూపీస్కి ఫోర్.
అవునండి, హండ్రెడ్కి ఫోర్ అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందండి ఈచ్ పీస్ వచ్చేసి. అది కూడా ప్యూర్ కాటన్ది మేడం. ఇదిగోండి
ఇప్పుడు సమ్మర్కి బాగా యూస్ఫుల్ అండి.
చాలా బాగా యూస్ఫుల్ అండి. ఈ ఐటమ్ దొరక చాలా మంది వెయిట్ చేస్తారు, చాలా మంది చూస్తున్నారు. మొన్న ఆల్రెడీ తెప్పించాం మేడం ఈ ఐటమ్ మనం. వీడియో వచ్చిన మనకి వీడియో రిలీజ్ అయిన ఒక వన్ అవర్లోనే స్టాక్ మొత్తం అయిపోయింది మేడం. దాదాపు బల్క్ ఆర్డర్స్ అండి అన్నీ కూడా. చూసిన వాళ్ళందరూ కూడా మినిమం ఆర్డర్ వచ్చేసి హండ్రెడ్ పీసెస్ ఆర్డర్ తీసుకున్నారండి. అంత బాగుంది స్టాక్ మాత్రం, చాలా బాగుంది మేడం ఐటమ్. ఇదిగోండి మీకు జస్ట్ నాలుగు బ్లౌజ్ పీసెస్ వంద రూపాయలు పడుతుందండి.
ఓకే
ఇదేంటి మేడం, ఇవన్నీ కూడా బండిల్స్ అవి. ఎన్ని పీసెస్ కావాలి అన్నది వాట్సాప్లో మెన్షన్ చేసేయండి. మెన్షన్ చేసి కింద పెట్టండి ఎన్ని pieces, hundred pieces or twenty pieces, thirty pieces అని పెట్టండి. మినిమం ఆర్డర్ వచ్చేసి వంద రూపాయలకి నాలుగు ప్లీ నాలుగు పీసెస్ వస్తాయండి. షాప్కి వస్తే కనుక నాలుగు పీసెస్ ఇస్తాం, కానీ బల్క్ ఆర్డర్స్ అయితే కనుక మినిమం ట్వంటీ పీసెస్ ఆర్డర్ అండి.
ఓకే
బల్క్ ఆర్డర్స్ మాత్రం మినిమం ట్వంటీ పీసెస్ కొరియర్ చేస్తాము. కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా పడతాయి. ఇదే మేడం, ఇవన్నీ కూడా అవే.
ఓకే
మనకి ఫ్యాన్సీ పట్టు sarees మేడం. ఇప్పుడంతా పెళ్ళిళ్ళ సీజన్ బాగుందండి. ఎక్కువ మంది పెళ్ళిళ్ళు పెట్టుబడులకు కానీ సొంతని యూజ్ చేసుకోవడం కానీ బాగా అడుగుతున్నారు పట్టు sarees. వాళ్ళ కోసం స్పెషల్గా తీసుకొచ్చిన ఐటమ్ ఫ్యాన్సీ పట్టు sarees మేడం ఇవన్నీ కూడా.
ఓకే,
ఇదిగోండి మీకు అన్ని కూడా డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి, అన్ని వీవింగ్ డిజైన్స్ ఉన్నాయండి, ప్యూర్ జరీ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ఇదేంటి మేడం, ఇదే ఫ్యాన్సీ పట్టు శారీ.
ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి.
ఇదేంటి మేడం, ఇది పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు వస్తుంది.
ఓకే
ఇదే మేడం శారీ మొత్తం కూడా చూడండి. ఇదంతా కూడా త్రిబుల్ వీవింగ్ పట్టు శారీ అంటారు మేడం. ఇదంతా కూడా మీకు కింద కూడా బార్డర్ డిజైన్ చూడండి, ప్లెయిన్ అండ్ డిజైన్ బార్డర్ వస్తుంది, అది కూడా పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి శారీ శారీ చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుందో. ఇదంతా కూడా వీవింగ్ డిజైన్ అండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ వీవింగ్ చూడండి చాలా నీట్గా వస్తుంది. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ వీవింగ్ అండి, చాలా క్లాస్గా వస్తుంది, చాలా బాగుంటుంది మేడం. ఇదిగోండి ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ వస్తుందండి. జకాట్ బ్లౌజ్ డిజైన్ వస్తుంది ఇదంతా కూడా.
బ్లౌజ్ కూడా పెద్దది వచ్చేసింది చక్కగా.
అవును మేడం, ఇదండి ఇదంతా కూడా శారీ వీవింగ్ వస్తుంది. అది కూడా పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ వస్తుంది. చాలా క్లాస్గా ఉంటుంది మేడం శారీ కలర్.
ఎంత పడుతుందండి?
ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి ప్రజెంట్ సీజన్ కాబట్టి మనకి లెవెన్ హండ్రెడ్ నుండి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఉందండి. కానీ మనం మన నక్షత్ర సిల్క్స్ ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మాత్రం ఆరు వందల రూపాయలండి.
Six hundred.
అవునండి, సిక్స్ హండ్రెడ్ రూపీస్కే మీకు ఫ్యాన్సీ పట్టు శారీ ఇస్తున్నాము. ఇదిగోండి,
ఇది కూడా బాగుందండి కలర్,
అసలు గ్రీన్ కలర్ చూసారు ఎంత నిండు ఉంటుందో మేడం. ఇదిగోండి, శారీ ఎవరైనా వేర్ చేస్తే ఫంక్షన్ వేర్కి చాలా రిచ్ లుక్ ఉంటుంది మేడం ఈ ఐటమ్ అయితే. అసలు ముందు రేట్ అన్నది మీరు ఎవరు కూడా కనిపెట్టలేరు. ఆరు వందల రూపాయలు అన్నది అయితే ఎవరు కనిపెట్టలేరు. దాదాపు పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయల శారీలా ఉంటుంది మేడం ఎవరైనా వేర్ చేసినా సరే, అంత రిచ్ రిచ్నెస్ వస్తుంది. ఇదిగోండి,
చాలా బాగుందండి sari. Six hundred rupees only.
ఇదేండి మేడం శారీ చూడండి ఎంత క్లాస్గా ఉంటుందో. ఇదేండి, ఎవరికైనా పెట్టుబడి పెట్టినా సరే మంచి రీజనబుల్ రేట్లో ఇచ్చినట్టే మేడం మనం.
ఇది వచ్చేసరికి
సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మంచి ఫ్యాన్సీ పట్టు శారీ ఎవరికైనా పెట్టినా సరే, అంటే పెట్టుబడికి ఇచ్చినా సరే చాలా ఖుషి అయిపోతారండి ఐటమ్ అయితే. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ మేడం ఇదన్నీ కూడా.
చక్కగా డిజైన్స్, కలర్స్.
ఇదిగోండి, ఇది చూడండి, గ్రీన్ అండ్ గోల్డ్ డిజైన్స్ తోనే వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్ అండి, జరీ వీవింగ్ తోనే వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఓపెన్ చేసిన గ్రీన్ లోని ఇది వేరే డిజైన్ మేడం ఇది.
అవును,
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ దీంట్లో చూపించిన దాంట్లోనే ఇది ఇంకొక కలర్. ఇదే మేడం, ఇది వచ్చేసి ఆరెంజ్ అండ్ రెడ్ కాంబినేషన్ వస్తుంది. ఇదండి, ఇది పింక్ అండ్ బ్లూ. ఇదే మేడం, ఇదైతే కాంట్రాస్ట్ డిజైన్ వస్తుంది మేడం ఇది. ఇదిగోండి,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోండి. ఇది అనదర్ కలర్ అన్నమాట.
ఇదే మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ మొత్తం డిజైన్ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు అండి దీనికి.
పళ్ళు. ఓకే
ఇది కూడా మీకు సిక్స్ హండ్రెడ్ రూపీసే పడుతుందండి. ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇంకా మన దగ్గర. షాపు విజిట్ చేయండి, మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సరే సింగిల్ పీస్ అయినా సరే ఇస్తామండి. అదే మీకు కొరియర్స్ అయితే కనుక ఎన్ని పీసెస్ అన్నది మాకు వాట్సాప్లో మెన్షన్ చేయండి, చేస్తే మీకు కొరియర్ చేస్తాము. One or two days late అయినా సరే కంపల్సరీ వాట్సాప్లో మెసేజ్కి అయితే రెస్పాండ్ అవుతాము. కాల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, అంటే అడ్రస్ తెలియకపోతే కాల్ చేయండి, లేదంటే కనుక ఏదైనా సరే వాట్సాప్లోనే మెసేజ్ చేయండి, మేము కంపల్సరీ వాట్సాప్లో రెస్పాండ్ అవుతాము.
ఓకే
ఇదే మేడం. బల్క్ ఆర్డర్స్ వాళ్ళు అయితే కనుక ఒక్కసారి మాకు వాట్సాప్లోనే పెట్టేసండి, బల్క్ ఆర్డర్ కావాలి, ఎన్ని పీసెస్ కావాలి కూడా మెన్షన్ చేసి మేము కంపల్సరీ రెస్పాండ్ అవుతాం.
ఓకే, ఇక ఏదైనా six hundred rupees.
Six hundred rupees offer price మాత్రం ఇది.
Okay,
next ఇప్పుడు అంతా కూడా మనకి ఫ్యాన్సీ బెనారస్ ఐటమ్స్ మేడం. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ బెనారస్ పట్టు మేడం. ఇవన్నీ కూడా ఇదండి ఫ్యాన్సీ బెనారస్ పట్టు వస్తుంది.
ఫ్యాన్సీ బెనారస్ పట్టు.
అది కూడా పెళ్లిళ్ళ సీజన్ కి తగ్గట్టు ఇప్పుడు ఎక్కువ మంది లైట్ వెయిట్ మెటీరియల్స్ తో చాలా డిజైన్స్ వాడుతున్నారండి. ఆ స్టైల్లోనే మనం కూడా తెప్పించాం. ఇదిగండి జరీ బుటా డిజైన్స్ తో వస్తాయి మేడం ఇవన్నీ కూడా. ఇది ఐటమ్ చూడండి, ఇదంతా
ఓకే,
ఇవన్నీ కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ వస్తాయండి. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి వీటిల్లో. ఇదిగోండి.
మంచి రాయల్ బ్లూ కలర్ అండి.
అవునండి, royal blue and pink combination వస్తుంది. శారీ కూడా చాలా సూపర్ లుక్ వస్తుంది మేడం. ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు డిజైన్ అండి.
ఓకే
ఇది పళ్ళు మొత్తం కూడా పింక్ వీవింగ్ తో వస్తుంది. ఇదిగోండి మేడం శారీ చూడండి, ఇదంతా కూడా రాయల్ బ్లూ కలర్ వస్తుంది శారీకి.
ఓకే, కలర్ కాంబినేషన్ బాగుందండి, మంచి కలర్ అండి. అసలు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి, మిస్ అవ్వద్దు.
ఇదేండి మేడం, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ కావాల్సిన ఐటమ్ మేడం. ఇవన్నీ కూడా పెళ్ళిళ్ళ సీజన్కి తగ్గట్టు ఐటమ్ మేడం ఇదన్నీ. ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా పింక్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం. దీనికి
ఓకే, హ్యాండ్స్కి చక్కగా బోర్డర్ కూడా వచ్చిందండి.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, మిగిలినంత ప్లెయిన్. జస్ట్ ఏదైనా వర్క్ కావాలంటే వర్క్ చేయించుకుంటారండి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్లో, లేదా సింపుల్గా ఇలా యూజ్ చేసుకుంటే సింపుల్గా వాడతారు. ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇదంతా కూడా వీవింగ్ డిజైన్స్ మేడం. మీకున్న బుటా డిజైన్స్ అంతా కూడా వీవింగ్ డిజైన్ వస్తుంది.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ప్రెసెంట్ మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ మాత్రం ఎనిమిది వందల రూపాయలకి ఫ్యాన్సీ శారీ, ఫ్యాన్సీ బెనారస్ పట్టిస్తున్నామండి, ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
Eight hundred rupees.
అవునండి, ఇదేంటి మేడం,
ఇది వచ్చేసరికి కూడా మంచి కలర్ అండి అసలు.
ఇదేంటి మేడం, ఇది చూడండి, ఈ కలర్ కూడా చాలా సూపర్ ఉంటుందండి. మెరూనిష్ వైలెట్ కలర్ వస్తుంది, దానికి కాంట్రాస్ట్ వచ్చేసి గ్రీన్ డిజైన్, గ్రీన్ పళ్ళు వస్తుంది మేడం ఈ శారీ.
ఓకే,
ఇదిగోండి, మీకు ఇది కూడా మొత్తం కాపర్ వీవింగ్ అండి ఈ శారీ అంతా కూడా. ఇదిగోండి,
మొత్తం వీవింగ్ కూడా మొత్తం కాపర్,
అవునండి, కాపర్ వీవింగ్ అంటారు ఈ శారీ మొత్తానికి కూడా. ఇదిగోండి, దీనికి వచ్చేసి బ్లౌజ్ ఇది వస్తుంది మేడం,
చక్కగా బ్లౌజ్, హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇదండి బ్లౌజ్ కూడా మీకు పెద్ద సైజ్ వస్తుందండి. ఫ్యాన్సీ వాడుకునే వాళ్ళకి కానీ ఎవరికైనా పెట్టుబడికి ఇవ్వడానికి కానీ వాటికి మంచి చాలా రీజనబుల్ రేట్ అండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి మీకు ఫ్యాన్సీ శారీ వస్తుంది. ఇదిగోండి,
ఇదైతే ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి హల్దీ అప్పుడు తీసుకుంటున్నారండి.
అవును మేడం, వాటికి ఎక్కువ యూజ్ చేస్తున్నారు. శారీ కూడా చూసారా, మంచి రిచ్ లుకింగ్ ఉంటుంది శారీ కలర్ కూడా. ఇదండి,
మంచి ఎల్లో కలర్ అండి మనకి.
ఇప్పుడు ఎక్కువ పార్టీ వేర్స్కి అండ్ హల్దీ ఫంక్షన్స్కి వాటికి కూడా ఎక్కువ యూజ్ చేస్తున్నారండి ఈ కలర్. ఇదండి మేడం, శారీ వచ్చేసి మీకు ఇంట్లో ఏ డిజైన్ అయినా తీసుకొని ఏదైనా సరే ఎనిమిది వందల రూపాయలు పడుతుంది మేడం. ఇదే ఇదే మేడం, దీని బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్ వస్తుంది.
ఓకే
ఎవరైనా షాప్కి విజిట్ చేసే వాళ్ళు ఉంటే కనుక విజిట్ చేయండి. ఎవరికైనా లొకేషన్ తెలియకపోతే మాకు కాల్ చేయండి, మీరు ఎక్కడైనా సరే మేము పికప్ చేసుకుంటాము. అదే షాప్కి విజిట్ చేశారనుకోండి మీకు సింగిల్ పీస్ కూడా ఇస్తాము. లేదా మీకు కొరియర్స్ అంటే కనుక బల్క్ ఆర్డర్స్ అయితే కనుక మేము చేస్తామండి, కొరియర్స్ చేస్తాము. షాప్కి విజిట్ చేసే వాళ్ళకి మాత్రం ఈ శివరాత్రికి మనకి ఈ షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుండి మధ్యాహ్నం రెండింటి వరకు ఉంటుందండి. అంటే సండేస్ కానీ ఏదైనా పండగ సీజన్స్ పండగలు ఏదైనా ఉన్నా సరే మధ్యాహ్నం టూ వరకు అయితే షాప్ కంపల్సరీ ఉంటుంది. లేదా ఒకసారి కాల్ చేసి రండి, అదైతే ఇంకా బెస్ట్. షాప్ టైమింగ్స్ అవన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్పేస్తాము. ఇదిగోండి, ఇది ఇంకొక కలర్.
ఓకే,
ఇలాంటివి ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి.
చిన్నగా మనకి.
ఇవన్నీ కూడా ఎవరికైనా ఒక ఎక్కువ పీసెస్ కావాలంటే మాకు ఒక్కసారి Call చేయండి. మీకు ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ మీకు ఫొటోస్ పంపించేస్తాం, మీరు వాటిలో సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.